హలో హాయ్ అండి, welcome back to our channel. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో సంక్రాంతి పండుగ అయితే నేను ఈ ముగ్గు వేశాను, చూడండి ఎలా ఉందో. అయితే ముగ్గు వేసింది నేనే, కానీ ఇంకా పూజ అదంతా అమ్మ చేసిందనమాట, గొబ్బెమ్మలు పెట్టడం అదంతా కూడా. సో ముగ్గు నచ్చిందా, ఎలా ఉంది? సో నచ్చితే కనుక ఈ వీడియోనైతే లైక్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా వేయగలరు ఇలా అనుకుంటే వాళ్ళకైతే షేర్ చేసేసేయండి లేట్ చేయకుండా. సో ముగ్గు ఎలా ఉందో ప్లీజ్ ఒక్కసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు, అంటే ఆవులు ఇవి ఎప్పుడు ఫస్ట్ టైం అనమాట ముగ్గుతో ఇలా వేయడము. సో నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించింది, మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. మీలో కూడా ఎవరికైనా ఈ ముగ్గు నచ్చినట్లయితే ప్లీజ్ ఒకసారి ట్రై చేసేసేయండి, ఓకేనా? లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా వేసాను ఏంటి అనేది ఫుల్ వీడియో చూసేసేయండి. ఇందులో ఏదైనా మిస్టేక్ ఉంటే కింద సజెషన్స్ ఇవ్వండి, ఓకేనా? నెక్స్ట్ టైం చేయడానికి ట్రై చేస్తాను అలా, ఓకే? సో చూద్దామా. అయితే ఫస్ట్ నేను కల్లాపి కోసం అయితే ఇప్పుడు అప్పట్లో అయితే పేడ, ఆవు పేడ, బర్రె పేడలు అలాంటివి దొరికేవి, కానీ ఇప్పుడు మనకు అలా దొరకట్లేదు కాబట్టి సో మేమైతే కలర్ ప్యాకెట్స్ యూస్ చేసాము. ఆ ప్యాకెట్ కూడా చూపిస్తా. సో అదైతే ఫస్ట్ ఇలా కొంచెం ఒక మగ్గులో వాటర్ తీసుకొని అందులో కలుపుకోవాలి, ఎన్ని ప్యాకెట్స్ అయితే అంటే మీ వాకిలి ప్లేస్ని బట్టి, ఓకే. నేనైతే చూడండి గ్లౌసెస్ వేసుకున్నా, ఎందుకంటే అది కలర్ అంటుతుంది అనమాట చేతికి, తినేటప్పుడు ఫుడ్కి, లేదంటే నాకు చిన్న బాబు ఉన్నాడు కదా, బాబు నోట్లో ఏమైనా పెట్టుకున్నప్పుడు నేను ఫింగర్తో తీస్తాను కదా, సో వాడికి కూడా లోపలికి వెళ్తుందేమో అనే భయంతో చేతికైతే గ్లౌజెస్ వేసుకున్నాను, ఏదో పెద్ద సర్జరీ చేసేటట్టు. అంతలోపే ఏమైందంటే ఇంట్లో రెంట్కుండే ఒక అమ్మాయి వచ్చిందనమాట, అక్క నేను చల్లుతాను అని చెప్పి, సరేలే అని చెప్పి ఇంకా తనకి ఇచ్చేసాను. సో చూడండి అలా ఫస్ట్ ఈ ప్యాకెట్స్ అయితే ఇందులో కొంచెం మగ్గులో వాటర్ తీసుకొని అందులో కలుపుకొని తర్వాత బకెట్ వాటర్లో కలుపుకోవాలి. అప్పుడైతే మనకి ఈజీగా కలిసిపోతుంది వాటర్లో కలర్ అనేది. లేదు అనుకుంటే డైరెక్ట్ బకెట్లో వేసేసుకున్నాం అనుకోండి, మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉండలు ఉండలుగా ఉండిపోతుంది, కలవడానికి చాలా టైం పడుతుంది. ఈ కలరు వాటర్లో బకెట్ వాటర్ మొత్తంలో డైల్యూట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో అందుకోసానికి ఫస్ట్ ఒక మగ్గులో కలుపుకొని ఆ వాటర్ని తీసుకెళ్ళి ఎంతైతే వాటర్ మీరు తీసుకుంటారో అందులో కలుపుకొని ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా చల్లేసుకోవడమే. కల్లాపి చల్లే వాళ్ళకైతే చాలా ఈజీ. లేదు అనుకుంటే చీపురు కట్టతో కూడా ఇలా మగ్గుతో పోసుకొని చీపురు కట్టతో మనము అదైతే ఇంకా నీట్గా వస్తుంది, చాలా చూడ్డానికి లుకింగ్ బాగుంటుంది. ఇలా లేదంటే ఇలా చల్లుకోవచ్చు, చూపిస్తున్నాను కదా. ఇలా చీపురు కట్టతో అయినా పోసుకుంటూ ఎంతవరకు అయితే కావాలో అంతవరకు అనుకోవచ్చు, తొందరగా ఆరిపోతుంది కూడా ఈజీగా. సో కల్లాపి చల్లినట్టయితే చల్లుకోవచ్చు, కానీ అది అలవాటు ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చల్లే వాళ్ళం కదా మనము. సో చీపురు కట్ట is best అనమాట. కలర్ ప్యాకెట్ ఇదే అనమాట, భూదేవి అని ఉంది కదా. సో కల్లాపి చల్లే కలర్ ప్యాకెట్ ఇవ్వండి అంటే ఏ కిరాణా స్టోర్లో అయినా దొరికిపోతుంది ఈజీగా. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తీసుకోండి. కలర్ చాలా బాగుంటుంది, మంచిగా సేమ్ పేడతో చల్లినట్టు. కాకపోతే లుకింగ్ అలా ఉంటుంది కానీ ఆ అరోమా రాదనమాట. అంటే పేడతో చల్లితే ఒక స్మెల్ అంతా డిఫరెంట్ ఉంటుంది కదా, అప్పటి రోజుల వేర్లేండి. సో సరే, ఇక్కడైతే నేను ఇలా చల్లేస్తున్నా చూడండి, చీపురు కట్టతో ఇలా నీట్గా ఉంటుందని అలా వేసి తర్వాత ఒక సర్కిల్ గీసుకొని ఆవు దింపుతున్నాను. సో చూడండి ఎలా వచ్చింది ఏంటి అనేది. నేను పెద్ద డ్రాయింగ్ వేస్తాను అని నేను చెప్పను, కాకపోతే జస్ట్ అలా బేసిక్స్ అయితే తెలుసు అనమాట. సో అలా చిన్నప్పటి నుంచి కొంచెం ఇంట్రెస్ట్ డ్రాయింగ్, క్రియేటివిటీ, ఏదైనా క్రియేట్ చేయాలన్నా చాలా ఇష్టము. సో ఎటో వెళ్ళాల్సిందని <laughs> ఇక్కడే ఆగిపోయాను అనమాట. చూడండి, ఒకటేసారి డ్రా చేస్తున్నా మళ్ళీ మళ్ళీ తుడపకుండా. సో నాకు ఇష్టం కాబట్టి ఏదో అలా ట్రై చేశాను. ఓకే పర్లేదు బాగానే వచ్చింది కదా అని చెప్పి అలానే వేసేసాను. దట్టు మధ్య మధ్యలో గ్యాప్స్ తీసుకున్నాను, ఎందుకనంటే చిన్న బాబు ఉన్నాడు కదా, సో బాబు ఏడుస్తుండే. ఇక్కడైతే కైట్స్ అవన్నీ వేస్తున్నా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా దూరం నుంచి చూపిస్తున్నా. సో ఇదన్నమాట ఫైనల్ లుక్. ఫస్ట్ చాక్ పీస్తో డ్రా చేసుకున్నాను. ఓకే పర్లేదు బాగానే వచ్చింది అని అనుకున్న తర్వాతనే ఫస్ట్ కలర్స్ వేసుకున్నాను. దానిపైన కలర్స్ వేసుకొని తర్వాత ముగ్గుతో వేసాను. చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఫైనల్ లుక్ స్టార్టింగ్లోనే. ఇలా అయితే ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈజీగా చేయొచ్చు, చాలా బాగా వచ్చింది. అయితే స్టార్టింగ్లో వేరేలాగా వేసాను డిజైను, ఇప్పుడు మళ్ళీ డిఫరెంట్గా చేంజ్ చేశాను. అంటే ఫస్ట్ ఏదో బాగుంటుందా లేదో చూద్దాం అన్నట్టు వేసాను. తర్వాత సేమ్ ఒకటేలాగా అనిపిస్తుంది కదా, అంటే ఓల్డ్ మోడల్ అయిపోయింది అని చెప్పి అది చేంజ్ చేశాను. మీరు వీడియోలో చూస్తే అదే డిఫరెంట్ ఉంటుంది. సో నేనైతే ఫస్ట్ ఖాళీ ప్లేస్ మొత్తము బ్లూ కలర్తో ఫిల్ చేసేసాను అనమాట. చూస్తున్నారు కదా. సో మనకు అక్కడ ఆవు ఉంది, చెరుకు గడలు ఉన్నాయి, పతంగ్ ఉంది, కుండ, ఇవంతా కాకుండా మిగతా ఖాళీ ప్లేస్ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో నేను మొత్తం బ్లూ కలర్ అనేది తీసుకొని స్ప్రెడ్ చేసేసాను. మీకు కావాలంటే కలర్ కాంబినేషన్ మీ ఇష్టం ఉన్న తీసుకోవచ్చు. నాకు ఇది బాగుంటుంది. బేసిక్గా నేను ఎలా సెలెక్ట్ చేసుకున్నానంటే నాతో ఉన్న కలర్స్లో ఏ కలర్ అయితే ఎక్కువగా ఉంటుందో సో నేను ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని అది మాత్రం వేస్తున్నాను అనమాట. అలా నాకు కొంచెం కలర్ కాంబినేషన్ కూడా తేడా కొట్టింది లాస్ట్లో, కాకపోతే ఉన్న కలర్స్ అడ్జస్ట్ చేశాను. మీకు ఇంకా కలర్ కాంబినేషన్ బాగా తెలుసు అనుకుంటే హ్యాపీగా వేసేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ నేను ఒక్కదాన్నే <laughs> వేస్తున్నాను అనమాట. కొంచెం ఎర్లీగా లేసాను.
3:34కి ఆ టైంకి. సో అమ్మ వాళ్ళు పడుకున్నారు, ఇంకా వాళ్ళకి పని ఉంటుంది కదా అని చెప్పి లేపలేదు, ఒక్కదాన్ని వేస్తున్నా ఇక్కడ. అందుకని చెప్పి చాలా టైం పట్టింది నాకు. ఆల్మోస్ట్ ఈ ముగ్గు మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఒక 3 అవర్స్ అయితే టైం తీసుకున్నది ఈజీగా. మీరు ఒక 2-3 మెంబర్స్ ఉన్నారు అనుకుంటే ఈజీగా వేసేయచ్చు, ఒక 1 అవర్లో అయిపోతుంది. లేదు అనుకుంటే ఎవరైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా. సో ఇక్కడైతే నేను సన్ వేస్తున్నా చూడండి. చూసారు కదా, ఫస్ట్ ముగ్గు వేసాను, తర్వాత ఎల్లో కలర్, తర్వాత ఆరెంజ్ కలరు, తర్వాత ఎల్లో తోటి జస్ట్ అలా అనేసాను, చాలా బాగా వచ్చింది. సో నెక్స్ట్ అయితే చెరుకు గడలు వేస్తున్నా. లీవ్స్ అనమాట. లీవ్స్కి ఏమో గ్రీన్ తీసుకున్న థిక్గా, సో కాడలకేమో లైట్ గ్రీన్ తీసుకున్నా. నాతో కలర్స్ అన్నీ లాస్ట్ ఇయర్ తెచ్చినవే ఉండే అనమాట. సో వాటితోనే అడ్జస్ట్ చేశాను. మేము వచ్చేసరికి 10:30 అయింది. సో ఆ టైంలో షాప్స్ అన్నీ క్లోజ్ ఉంటాయి కదా, అమ్మ ఇంట్లో ఉన్న కలర్స్ ఉన్నాయి కదా అంటే సరేలే అని చెప్పి అవే అడ్జస్ట్ చేశాను. అందుకని చెప్పి ఏదో అట్లా సెట్ చేసిన కలర్స్. ఆ లైట్ గ్రీన్ కూడా లేకుండే, సో ఎల్లో గ్రీన్ అవన్నీ కలిపి లైట్ గ్రీన్ లాగా చేసి అలా వేసేసాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే పాట్కి మెరూన్ కలర్ తీసుకున్నాను నేను. సో ఆ షేప్ ఎలా వచ్చిందో ఏంటో నాకు తెలీదు. చాలా డేస్ అయిందంటే సిటీలో ఉంటాం కదా, ముగ్గులు వేయడం చాలా తక్కువ. సంక్రాంతికి వేస్తే మళ్ళీ సంక్రాంతికి అనమాట. అంటే మధ్యలో ఎప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు తప్పితే ముగ్గుతో వేయం కదా, చాక్పీస్తో వేయడం వేరు, ముగ్గుతో వేయడం వేరు. సో అంత డిఫికల్ట్గా ఉండే అనమాట. ముగ్గుతో అయితే సంవత్సరానికి ఒకసారి, అది కూడా సంక్రాంతికే అనమాట. అలా ఉంటుంది మనతోటి. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇది మంటకైతే నేను ఆరెంజ్ కలర్ తీసుకొని పైన ఎల్లో కలర్ వేసాను చూడండి, న్యాచురల్గా రావాలని చెప్పి. ఎల్లో వేసి ఫింగర్తో ఇలా సర్కిల్ లాగా అలా అనేసాను. సో న్యాచురల్గా వచ్చింది. తర్వాత పైన పొంగుతున్నట్టు ముగ్గు వేసేసాను అనమాట ఆ షేప్లో. మీకు నచ్చిన షేప్లో మీరు గీసుకోవచ్చు. లాస్ట్కి అయితే డాడీ వచ్చి మళ్ళీ పొయ్యిరాళ్ళు లేవు కదా చిన్న ఇలా పెట్టు అని చెప్పి డాడీ సజెషన్ ఇచ్చిండు. సరేలే అని చెప్పి డాడీ చెప్పిండు కదా అని మళ్ళీ, కానీ నాతో బ్లాక్ కలర్ లేకపోతే నీలం కలర్ ఉంటుంది కదా, అదైతే యూస్ చేశాను అనమాట కలరు. సో ఏదో అట్లా సెట్ చేసిన. నెక్స్ట్ అయితే ఇక్కడ పాట్కి డిజైన్ వేస్తున్నా, ముగ్గుతోనే వేసాను. సింపుల్గా మంచిగా అనిపించింది. చెప్పాను కదా మిగతా గ్యాప్స్లో నేను కలర్ వేస్తున్నా బ్లూ కలరు. ఎందుకు అనంటే హాఫ్ హాఫ్ వేసాను, అంటే కలర్ సరిపోతుందా లేదా అని హాఫ్ వరకు అటు ఇటు వేసాను అనమాట. ఒకవేళ సరిపోకపోతే కింద హాఫ్ మొత్తం లైట్ బ్లూ కలర్ వేద్దాంలే అని చెప్పి డిసైడ్ అయినా. బట్ లక్కీగా కొంచెం సెట్ అయిపోయింది. కొంచెం సెట్ అవ్వలేదు, లాస్ట్లో కొంచెం మిగిలితే వేరే కలర్ యాడ్ చేసి ఏదో అట్లా కవర్ చేసేసిన. చెప్పుకోండి చూద్దాం ఎక్కడ కవర్ చేశానో. సో నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత ముగ్గుతో బార్డర్స్లో గీసుకుంటున్నా. అర్థమైంది కదా, ఫస్ట్ చాక్ పీస్తో వేసాను, అందులో కలర్స్ ఫిల్ చేసిన తర్వాత ముగ్గు దగ్గర వేసేస్తున్నా పైన. చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందిలేండి. సో ఇక్కడ నెక్స్ట్ గాలిపటాలన్నమాట, పతంగి. దానికైతే నేను పింక్ కలర్ తీసుకున్నా. చెప్పాను కదా కలర్స్ ఎక్కువ లేక నేను ఒకటే కలర్తో అడ్జస్ట్ చేశాను గాలిపటాలు మొత్తము.
మిడిల్లో అయితే ఎల్లో కలర్తో అట్లా డిజైన్ సింపుల్గా వేసేసిన అనమాట. బార్డర్లో వైట్ కలర్ వేసేసి థ్రెడ్ ఏదో అలా వేసేసిన. సో నెక్స్ట్ అయితే ఆవు దగ్గర మొత్తం వైట్ కలర్ వేసిన. వైట్ అంటే ముగ్గే వైట్గా ఉంటుంది కదా, సో అదే యూజ్ చేశాను అనమాట. కింద కాళ్ళేమో బ్లాక్ కలర్ లేక నీలం కలరే వేసేసాను అనమాట మొత్తము. ఆ లైట్ అంటే బ్రింజల్ కలర్ లాగా అనిపిస్తుంది కానీ బ్రింజల్ కాదు. సో అందుకని చెప్పి అచ్చమైన తెలుగులో నీలం కలర్ అని చెప్పి చెప్తున్నా. నెక్స్ట్ అయితే ఇక్కడ మనకి ధాన్యాలు ఉంటాయి కదా, సో అలా ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కూడా కాదు అది రెడ్ ఆరెంజ్ మిక్స్ అయినట్టు ఉంది. ఆ కలర్ చూస్ చేసుకొని పక్కన మొత్తము ఎల్లో కలర్తో వేసేసాను చూడండి. నెక్స్ట్ ముగ్గు ఉంది కదా, అందులో డిజైన్ ఉంది కదా లాస్ట్కి, అందులో మిడిల్ బ్లూ కలర్, తర్వాత పింక్ అండ్ ఆరెంజ్ ఆ కాంబినేషన్లో వేసి ఇంకా లోపల డెకరేషన్ ముగ్గుతో మన ఇష్టం ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా వేద్దామని చెప్పి ఇలా ట్రై చేసిన, కానీ పర్లేదు బాగానే వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది. ఇక్కడ డిఫరెంట్ చూపించాను చూసారా, ముగ్గు వేసాక ఎలా ఉంది, వేయకముందు ఎలా ఉంది అని. వేసాకైతే మొత్తం లుక్కే చేంజ్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక్కడ నేను చెప్పాను కదా, నాకు ఫస్ట్ అది నచ్చలేదు డిజైన్, ఓల్డ్ అనిపించి మళ్ళీ చేంజ్ చేశాను, ఇలా అయితే బాగుంటుందేమో అని. ఫస్ట్ ముగ్గుతో వేసాను, ఓకే పర్లేదు సెట్ అవుతుంది అనిపించి ఇంకా కలర్స్ అయితే వేయడం స్టార్ట్ చేసిన. కానీ డిజైన్ నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. ఏమో నేను వేసినందుకే నాకు అలా అనిపిస్తుందా, లేదంటే మీకు కూడా నిజంగానే నచ్చిందా అనేది కామెంట్ చేయండి ఒకసారి, ఓకేనా? సో ఫైనల్ లుక్ అయితే నేను మొత్తం ఇలానే స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళాను. డిజైన్ మొత్తం కంప్లీట్ అయ్యాక చూసారు కదా ఆల్రెడీ స్టార్టింగ్లోనే. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ఎందుకో అర్థం అవ్వట్లేదు. వీడియోస్ చూస్తున్నారు పర్లేదు, నాకు సాటిస్ఫాక్షన్ ఉంది, బట్ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు ఎందుకా అని నా బాధ. ఓకే, సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఇంకా కావాలి అనుకుంటే మనము ముగ్గు పెంచుకుంటూ వెళ్ళొచ్చు, ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా వేయొచ్చు. బట్ నేను ఒక్కదాన్నే ఉన్నా కదా, ఎవరు లేరు ముగ్గు వేయడము, కలర్స్ ఫిల్ చేయడము, వీడియో తీసుకోవడము అంతే నేనే కాబట్టి చాలా టైం పట్టింది. సో ఇంకా పెద్దగా వేయడం ఇంట్రెస్ట్ లేకుండే, బాబు ఏడుస్తుండే వద్దులే అని చెప్పి స్టాప్ చేశాను. సో మీకేమనిపించింది, ఇంకా పెద్దగా వేస్తే బాగుంది అనిపించింది, ఇది బాగానే ఉంది అనిపించింది ఇంతవరకే, కామెంట్ చేయండి. ఇదైతే గేటు ముందు అనమాట. అమ్మ ఇంకా లేపింది వేయమని, నేను ఇంకా బాబున్నాడు కదా ఇబ్బంది అవుతుంది అని చెప్పి నువ్వు వేయిపో అమ్మ అక్కడ అని చెప్తే అమ్మనే వచ్చి ఎవరితోనో వేయించింది ఏమో చెప్పింది. సో ఇంకా అమ్మాయి వచ్చేసి అమ్మ కలర్స్ ఫిల్ చేసిందంట. ఫైనల్గా నా ముగ్గు నచ్చిందంటారా లేదంటారా?